Nellore జిల్లా మోసపు మాటలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. M P Mithun Reddy hot comments. Nellore జిల్లా వైసీపీ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా జిల్లాకు వచ్చిన రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు ఉమ్మడి నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మిథున్ రెడ్డి కామెంట్స్. రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు ఇచ్చినందుకు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు. రెండు వేల పంతొమ్మిదిలో లాగా వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చేందుకు కృషి చేస్తాం. జిల్లాలో అందరం నాయకులం కలిసికట్టుగా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తాం. వైసీపీ కార్యకర్తలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తాం. అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాలి అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజా సమస్యలు సభలో తెలుపవచ్చు. చంద్రబాబు ఎన్నికల్లో గెలిచేందుకు అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారు. సూపర్ సిక్స్ల పేరుతో అధికారంలోకి వచ్చి వాటిని అమలు చేయలేకపోతున్నారు. ఎన్నికలకు ముందు వాలంటీర్లకు ఐదు వేల నుండి పదివేలు ఇస్తామని ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి వాలంటీర్లను మోసం చేశారు.
వాళ్ళు ఏమీ కాదు. తప్పకుండా ఈరోజు వాళ్ళు ఎన్ని రకాలుగా నిజంగా తెలుగుదేశం పార్టీ ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో పెడతా ఉన్నా కూడా గతంలో మేము అనుకోని ఉంటే ఇంకా పదింతలు పెట్టుండొచ్చు, రైట్? ఈరోజు మీరు ఒక దారి చూపించారు, ఈరోజు మీరు మాకు ఒక లైన్ గీశారు. ఆయన చెప్పినట్టు ఇంకా నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మూల్యం ఎంతగా పదింతలు కూడా వాళ్ళు కూడా చెల్లిస్తారు. అందరూ.
నేను జీతం ఐదు వేలు ఉండేది పదివేలు పెంచుతాను, మీకు అందరు కూడా మీరే కొనసాగుతారు అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే మంత్రులందరూ కూడా గతంలో ఎలక్షన్ ముందు చెప్పారు. ఎలక్షన్ అయినాక పూర్తిగా మాట మార్చి చెప్పారు. ఆ రోజే చెప్పాము చంద్రబాబు నాయుడు గారు వస్తే మాట పైన ఉండరు, ఇవన్నీ కూడా మోసం చేస్తారని. సో ఇదే కాదు, ఈరోజు గ్యాస్ సిలిండర్లు కానీ, మిగతా సూపర్ సిక్స్ హామీలు కానీ, మిగతా కూడా అన్ని.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.